Old Bowenpally ప్రాంతంలో గల పాత కళ్యాణ్ థియేటర్ వద్ద ప్రధాన రహదారిపై నీరు నిండిపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజలు.
గత కొన్నేళ్లుగా ఓల్డ్ బోయిన్పల్లి ప్రాంతంలో గల పాత కళ్యాణ్ థియేటర్ వద్ద గల ప్రధాన రహదారి అనగా బాపూజీ నగర్ నుండి ఓల్డ్ బోయిన్పల్లి చౌరస్తా వెళ్లే మార్గంలో ఉన్నటువంటి నల్లపోచమ్మ దేవాలయం వద్ద శ్రీ చైతన్య స్కూల్ దుకాణ సముదాయాల వద్ద గల ప్రాంతంలో చిన్న చినుకు పడిన సముద్రంలా మారిపోయి అక్కడున్న ప్రధాన రహదారి మొత్తం కూడా సముద్రం వలె తలపిస్తూ రాకపోకలకు ఇబ్బంది ఏర్పడుతోంది. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి రెండు కాలనీలు కూడా చాలా వరకు నీరు నిండి బయటికి రాలేని పరిస్థితి, దుర్గంధం, దోమలు ఏర్పడతాయి. దీనిపై TR nine news channel గత కొన్ని నెలల క్రితం న్యూస్ ప్రసారం చేయడం జరిగింది. అక్కడున్న ప్రజలతో మాట్లాడారు. కానీ కంటోన్మెంట్ బోర్డు నుండి కానీ జీహెచ్ఎంసీ అధికారుల నుండి కానీ ఎలాంటి చర్యలు, ప్రతిస్పందన రాకపోవడం సిగ్గుచేటు. ఎందుకంటే ఈ ప్రధాన మార్గంలో నిత్యం వేలాది వాహనాలు వెళుతూ ఉంటాయి. ముఖ్యంగా బండి నడిపే వాహనదారులు ఇదే ప్రధాన మార్గం కాబట్టి ఈ మార్గం గుండా వెళ్లాల్సి వస్తుంది. వర్షం వలన అక్కడ నీరు ఉండటం, ఉన్నటువంటి రోడ్డు సరిగా లేకపోవడం, విద్యుత్ ట్రాన్స్ఫార్మర్కి ఎలాంటి రక్షణా చర్యలు లేకపోవడం వల్ల నిత్యం స్కూల్ విద్యార్థులు, తల్లిదండ్రులు, వాహనదారులు వెళ్లే మార్గం ప్రజలు నడవలేని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పటికైనా కంటోన్మెంట్ ఎమ్మెల్యే మరియు కంటోన్మెంట్ బోర్డు కానీ జీహెచ్ఎంసీ అధికారులు, విద్యుత్ అధికారులు కానీ ఈ సమస్యలపై వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నారు. లేదంటే వచ్చే ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్తామని ఈ సందర్భంగా అక్కడ ఉన్న ప్రజలు, కాలనీవాసులు తెలిపారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.